మీ ఫోన్ బ్యాటరీ కోసం అనవసరంగా మీరు నగదును ఖర్చు చేస్తున్నారా? ఇక మీకు ఆ అవసరం లేదు. ఫోన్ బ్యాటరీకి ఖర్చు పెట్టకుండా మీరు నగదును ఆదా చేసుకోవచ్చు. ఫోన్ ఛార్జింగ్ను ఎంతసేపు పెట్టాలో తెలుసా? ఫోన్ బ్యాటరీ పాడవకుండే ఉండాలంటే ఏం చేయాలి? ఫోన్ బ్యాటరీ ఎక్కువ కాలం ఉండాలంటే ఏం చేయాలో తెలుసా? వీటన్నింటికి కొన్ని టిప్స్ పాటిస్తే ఫోన్ బ్యాటరీని ఎక్కువ కాలం కాపాడుకోవచ్చు. అసలు ఫోన్ ఛార్జింగ్ ఎప్పుడు పెట్టాలి, ఫోన్ బ్యాటరీని ఎలా కాపాడుకోవాలి వంటి వివరాలకు సంబంధించి పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఇప్పటి వరకు మీరు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫోన్ ఛార్జింగ్ పెట్టే సమయంలో ఈ సెవెన్ టిప్స్ పాటిస్తే బ్యాటరీ పాడవకుండా ఎక్కువ కాలం పనిచేస్తుంది. పాయింట్ నెంబర్ సెవెన్, ఫోన్ ఛార్జింగ్ను చాలామంది ఐదు శాతం వచ్చే వరకు కూడా పెట్టరు. అలా చేస్తే ఫోన్ బ్యాటరీ త్వరగా పాడవుతుంది. మరికొంతమంది వంద శాతం కంటే ఐదు లేదా పది శాతం తక్కువ ఉన్న ఛార్జింగ్ పెడుతుంటారు. ఇలా చేస్తే బ్యాటరీ త్వరగా పాడవుతుంది. Point number five, phone battery ఎప్పుడు కూడా ఇరవై శాతం కన్నా తక్కువ ఉండకుండా చూసుకోవాలి. ఛార్జింగ్ ఇరవై శాతం కంటే తక్కువ ఉన్నప్పుడు ఫోన్ వాడితే బ్యాటరీపై ఎక్కువ ఒత్తిడి పడుతుంది. పాయింట్ నెంబర్ ఫోర్, కావున ఇరవై శాతం ఛార్జింగ్ ఉన్నప్పుడే ఫోన్కు ఛార్జింగ్ పెట్టాలి. పాయింట్ నెంబర్ త్రీ, అలాగే ఫోన్ బ్యాటరీ వంద శాతం వరకు ఫుల్ అయ్యే వరకు ఛార్జింగ్ పెట్టవద్దు. పాయింట్ నెంబర్ టూ, ఛార్జింగ్ ఎనభై నుంచి తొంభై శాతం ఉన్నప్పుడే ఛార్జింగ్ను తీసేయాలి. ఫుల్ ఛార్జింగ్ పెడితే ఫోన్ పేలిపోయే ప్రమాదం ఉంటుంది. Point number one, phone charging విషయంలో ఇరవై నుంచి ఎనభై నియమం పాటించాలని చాలా మంది టెక్ నిపుణులు అంటున్నారు. కొంతమంది రాత్రి పడుకునేటప్పుడు ఛార్జింగ్ పెట్టి ఉదయం తీస్తుంటారు. అలా చేయడం వల్ల ఫోన్స్ పేలడంతో పాటు రేడియేషన్ ముప్పు కూడా ఉంటుంది. కావున పై టిప్స్ను పాటిస్తే మీ బ్యాటరీ సేవ్గా ఉంటుంది. టిప్స్ బాగున్నాయి కదా? మీరు ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఓ లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కు షేర్ చేసేయండి.